భృగు మహర్షి మనవడు రురువు గొప్ప తపస్సు చేసి భృగువంశానికే వన్నె తెచ్చాడు. ఒకసారి శూలకేశుడు అనే ముని ఆశ్రమంలో ప్రమద్వర అనే యువతిని చూసి రురువు ఇష్టపడతాడు. ఆమెనే పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. అయితే ఈ ప్రమద్వర మేనక విశ్వావసువు అనే గంధర్వుడి కూతురు. ప్రమద్వర పుట్టగానే చంటిపిల్లగా ఉన్నప్పుడే మేనక విశ్వావసువు శూలకేశుడు అనే ముని ఆశ్రమంలో విడిచిపెట్టి వెళ్ళిపోతారు. శూలకేశుడు ఆ చిన్నారి పాపని అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేస్తాడు. శూలకేశుడు ఆశ్రమానికి వచ్చిన రురువు ప్రమద్వర అందాన్ని చూసి ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. ప్రమద్వరని పెళ్లి చేసుకోవడానికి అనుమతిని ఇవ్వమని స్థూలకేశుడిని కోరుతాడు రురువు. స్థూలకేశుడు కూడా సంతోషంగా వివాహానికి అంగీకరించి ఒక శుభముహూర్తం నిర్ణయిస్తాడు. రురువు ప్రమద్వర పెళ్లి నిర్ణయమయ్యిందని సంతోషంలో ఉండగా ఒకరోజు ప్రమద్వర తన చెలికత్తెలతో వనంలో ఆడుకుంటూ ఉండగా పాము కాటికి గురై మరణిస్తుంది. ఈ విషయం తెలిసిన రురువు పిచ్చివాడిలా ఏడుస్తూ కళ్ళు మూసుకుని చేతులు జోడించి, నేను పుణ్యకార్యాలు చేసిన వాడినైతే, సజ్జనుడిని అయితే, తల్లిదండ్రులను గురువులను పూజించిన వాడినైతే, ప్రమద్వరను మనసారా ప్రేమించింది నిజమే అయితే ఈమె ఇప్పుడే ఈమె ఇప్పుడే జీవించాలి అని అంటాడు. రురువు మహా తపస్సంపన్నుడు. అందుచేత ఆకాశంలో యమధర్మరాజు నిలిచి రురువుతో ఇలా అంటాడు. ఓ రురు మహర్షి, ప్రమద్వర కోసం బాధపడి ఏడ్చింది చాలు. చావు పుట్టుకలు అందరికీ సమానమే. ప్రమద్వర ఆయువు తీరిపోయింది కనుక చనిపోయింది. ఒకవేళ నువ్వు ప్రమద్వర తిరిగి బతకాలి అని అనుకుంటే నీ ఆయువులో సగభాగం ప్రమద్వరకు దారపోసినట్లయితే ఆమె ఇప్పుడే బతుకుతుంది అని చెప్పాడు. యమధర్మరాజు ఇలా చెప్పిన వెంటనే రురువు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన సంపాదించిన తపశ్శక్తితో తన ఆయువులో సగభాగాన్ని ప్రమద్వరకు దారబోస్తాడు. రురువు తన ఆయువు నుండి సగభాగం ఆయువుని ప్రమద్వరకు దారబోయడం వల్ల నిద్ర లేచినట్లుగా లేచి తిరిగి బ్రతుకుతుంది. చనిపోయిన ప్రమద్వర తిరిగి జీవించడం చూసిన స్థూలకేశుడు రురువు పట్టరాని సంతోషంతో అంగరంగ వైభవంగా ప్రమద్వర రురువుల వివాహం జరిపిస్తాడు. తరువాత వీరిద్దరూ ఎంతో సంతోషంగా కలకాలం కలిసి ఉంటారు. ప్రేమించిన వారి కోసం ఆయుష్ను దారబోసిన రురువు నిజమైన ప్రేమకు నిదర్శనం. ఈనాటి కాలంలో ఇటువంటి ప్రేమలు ఎక్కడా కనిపించడం లేదు. ప్రేమకి ప్రతిరూపంగా నిలిచిన ఈ రురువు కథ మీలో ఎంతమందికి తెలుసు? కామెంట్ చేయండి.